హాయ్ అండి, నేను మీ వల్లి. అమ్మమ్మల కాలం నాటి పద్ధతిలో గోంగూర కర్రీ ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని శుభ్రం చేసుకున్న గోంగూరని కడాయిలో వేసుకుని మగ్గించుకోవాలి. గోంగూరలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే గోంగూర మొత్తం మగ్గుతుంది. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకుని గోంగూరని మెత్తగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న గోంగూరని ఒక ప్లేట్లోకి తీసుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నింటినీ వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, దంచిన వెల్లుల్లి, కొద్దిగా పల్లీలు, ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని పోపుని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకును కూడా దూసుకుని పోపులో వేసుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు 2 సన్నటి తరుగు కూడా వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా సాఫ్ట్ అయినంత వరకు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఎక్కువగా రోస్ట్ చేసుకునే అవసరం లేదు, కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే గోంగూర కర్రీ టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుని మరొకసారి బాగా వేయించుకోవాలి. గోంగూర పేస్ట్ని కూడా పోపులో వేసేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. ఈ గోంగూర కర్రీ వేడి వేడి అన్నంలోకి కొద్ది నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది ఈ గోంగూర కర్రీ. చూడండి, ఆనియన్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు yummy yummy gongura curry ready. Thank you for watching.